అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఈ భూమి ఆకాశాలలో ఎన్నో రకాల జీవులను సృష్టించారు. మనిషి ఒక జీవి, అలాగే ఆవు ఒక జీవి, ఎనుము ఒక జీవి, పక్షి ఒక జీవి, జిరాఫీ ఒక జీవి. ఇలా ఎన్ని రకాల జీవులు ఉన్నాయంటే అసలు మనము లెక్క పెట్టలేము. వాటిలో ఒక జీవి జిన్ కూడా. అసలు ఈ జిన్ అంటే ఎవరు? జిన్ అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు సృష్టించిన ఒక జీవి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఎలాగైతే మనిషిని మట్టితో సృష్టించారో అలాగే జిన్ని అగ్గితో సృష్టించారు. మానవులలో ఆడ, మగ మరియు వారి సంతానం, అలాగే ముస్లిం, నాన్ ముస్లిం అని ఉంటారో అలాగే ఈ జిన్నులలో కూడా ఉంటారు. ఎలాగైతే మనిషి జీవితానికి ఒక లక్ష్యం ఉందో, మనిషి వృధాగా ఈ ప్రపంచంలోకి పంపబడలేదు, అలాగే జిన్నులకి కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తరపు నుండి ఒక జీవిత లక్ష్యం ఉంది. వాళ్ళకు కూడా చనిపోయిన తర్వాత ప్రశ్న జవాబు, స్వర్గం, నరకం వంటివి ఉంటాయి. జిన్నులలో ఒక ప్రత్యేకత ఏమిటంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు వారికి వివిధ రూపాలు పొందే శక్తిని ప్రసాదించారు. ఎప్పుడైతే వారు వేరే రూపాలను పొందుతారో, పాము, తేలు, అలాగే కుక్క, నక్క, ఇటువంటి రూపాలు పొందినప్పుడు మానవులు కూడా వారిని చూడవచ్చు. కానీ జిన్నులు ఎప్పుడైతే వారి యొక్క సహజ రూపంలో ఉంటారో అప్పుడు మానవులు మాత్రం వారిని చూడలేరు. కానీ ఆ జిన్నులు మాత్రం మనుషులకి చూడగలరు.